మాల మహానాడు సింహ గర్జనకు SANGAREDDY జిల్లా కొండాపూర్ మండలం నుండి మాలలు వందలాదిగా తరలి వెళ్ళారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మలల హక్కుల కోసం ఎక్కడిదకైన వెళ్లడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
వేగర్ సరిత, మారేపల్లి గ్రామం, మండల్ కొండాపూర్. మాలలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము ఏడికైనా సిద్ధంగా ఉంటాం, ఏది ఎత్తుకోనికైనా సిద్ధంగా ఉంటాము. మా గురించి అందరు కూడా పోరాడాలి, అందరు రావాలి. ఇంతవరకు కాకుండా ముందుకే వెళ్తాము. మాకు న్యాయం జరిగే వరకు మేము ముందుకు కూడా వెళ్తాము. మా హక్కులు మాకు కావాలి, ఖచ్చితంగా కావాలి. ఖబర్దార్ ఖబర్దార్, మాలల ఐక్యత వర్ధిల్లాలి.
హలో, తీసుకో. జై మాల, జై జై మాల నుండి జై మాల, జై మాల, మాల ఐక్యత, మాల ఐక్యత, మాల ఐక్యత.
మూడు వరకే తీయు, అక్కడ తీయకు మళ్ళీ ఇంకా వస్తున్నాయి కొండాపూర్ మండలం ఇంకా హైదరాబాద్.
ఇంకా వచ్చేటివి ఉన్నాయి, ఆగుతలేరు కాబట్టి.
ఈరోజు మాలల సింహ గర్జన హైదరాబాద్ పేరేడ్ గ్రౌండ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి మాల మహానాడు సభ నుంచి మరి కొండాపూర్ మండలం నుంచి చాలా మంది తరలి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇది ఎవరి గురించో విమర్శించి కాదు, ఎవరినో ఇబ్బంది పెట్టడం కాదు, మా ఆత్మగౌరవము మేము కాపాడుకోవడానికి, మా హక్కులు మాకు కావాలి, మా రిజర్వేషన్లు మాకు కావాలి, రేపు మా పిల్లల భవిష్యత్తు మాకు ఉండాలనే ఉద్దేశంతో మా ఆత్మ రక్షణ కొరకు మేము మాల మహానాడు సభ ఈరోజు పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్టి ప్రోగ్రాము అనేక లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో అనేక లక్షల మంది తరలి రావడం జరుగుతుంది. ఈరోజు మరి ఇంతకుముందు గతంలో మరి మాల వాళ్ళు లేరు అనే నినాదంతో తీసుకొచ్చినారు. కాబట్టి మాలల సత్తా ఏందో మేము ఇప్పుడు ప్రారంభిస్తున్నాము. ఇప్పుడు ప్రారంభించి మీరు ఎంతవరకు అవుతుందో మరి చూద్దామంటే అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాము. కాబట్టి ఖబర్దార్, ఎవరేమైనా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాలలు ఊరుకునే ప్రసక్తి లేదు. మాలలు ఒక సింహము ఇప్పటిదాకా పండుకున్నదంటే ఇప్పుడు పంజా కొట్టి విసరడానికి వస్తుందంట అని చెప్పేసి అని మేము కొండాపూర్ మండల తరఫున తెలియజేస్తున్నాము. ఇంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ మాలలు స్వభావులై తరలి వస్తున్నారు. పెద్ద ఎత్తున తరలి ఇప్పటికి ఆల్రెడీ గ్రౌండ్ మొత్తం కూడా దగ్గర దగ్గర నిండిపోతుంది. మరి ఇప్పటికే మా హక్కులు మాకు కావాలి, మేము మాలలు ఉన్నాము, మాలల ఆత్మరక్షణకు కొనసాగించుటకు ఇవి వెంటనే రిజర్వేషన్లు మాకు కూడా కావాలంట అని చెప్పేసి అని తెలియజేస్తూ కొండాపూర్ తరపు నుంచి మరి తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
మాలల ఆత్మగౌరవ సభ హైదరాబాద్లో జరుగుతున్నటువంటి సందర్భంలో మరి మేము అసలు తెలంగాణలో మాలల జనాభానే లేదు, తెలంగాణలో మాలలు అనేటటువంటి వ్యక్తులు లేరు, వాళ్ళ జనాభా లేదు కాబట్టి రిజర్వేషన్లు మాలలు తింటున్నారు అన్నటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి మందకృష్ణ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆయనకు బల నిరూపణ చూపెట్టడానికి పోతున్నాం. ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాజకీయ పార్టీలకు తప్పుడు ప్రచారాలు ఇచ్చి మన తప్పు దారిన మా మాలలను మోసపూరితంగా వ్యవహారం చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు ధీటుగా మేమేంటంటే ఇవాళ మా యొక్క బలం ఏందో సమకూర్చుకోవడానికి, మా బలాన్ని అలా ఆయనకు ప్రదర్శించడానికే మేము మా యొక్క మాలల యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం ఇవాళ మేము మాలల సభకు వెళ్తూ ఉన్నాం. మరి కొండాపూర్ మండలం నుంచి దాదాపుగా 3000 మంది తన సొంతంగా డబ్బులు సమకూర్చుకొని మరి యొక్క మాలల యొక్క ఆత్మగౌరవాన్ని సమావేశానికి వెళుతున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మేము మా యొక్క ఆత్మగౌరవం కోసం ఏది చేయడానికైనా కానీ మా ప్రాణాలు తెగించైనా సరే కానీ మా యొక్క రిజర్వేషన్లు మేము కాపాడుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము ఎవరికి వ్యతిరేకం కాము. కానీ మా జనాభా ఎంత ఉందో తెలంగాణలో, మా జనాభా తమాషా ప్రకారము మాకు రిజర్వేషన్లు కావాలని చెప్పేసి మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ వాళ్ళలాగా మేము తప్పుడు సమాచారం ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కావాలనుకుంటే వాళ్ళని గ్రామాల్లో విచారణ జరిపించి మా జనాభా ఎంత ఉందో జనాభా తమాషా ప్రకారము మా రిజర్వేషన్ మాకు కావాలని చెప్పి మేము ఇలా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ఇంకా ఇంతటితోటి మా ఉద్యమం ఆగదు, మళ్ళీ కొనసాగుతూనే ఉంటుంది. మా రిజర్వేషన్లు వచ్చినంత వరకు మేము ఉద్యమం చేస్తామని చెప్పి మీతోటి మనవి చేస్తాము.